డ్యాన్స్ పోటీలు జరుగుతూ ఉంటాయి. సెకండ్ రౌండ్లో ఇక పార్ట్నర్తో కలిసి డ్యాన్స్ చేయాలి అనే కండిషన్ ఉండటంతో అందరూ కూడా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇక ఇంతలో భూమితో కలిసి డ్యాన్స్ చేసే పార్ట్నర్కు సాధన కొబ్బరి బోండంలో మత్తుమందు కలిపి ఇస్తూ ఉంటుంది. అది తెలియకుండా తన పార్ట్నర్ తాగేసి కళ్ళు తిరిగి పడిపోతాడు. భూమి తన కోసం వెతుక్కుంటూ వచ్చి చూసేసరికి అతను స్పృహలో ఉండడు. భూమి ఇక షాక్ అయిపోతూ ఉంటే ఇంతలో సాధన నవ్వుకుంటూ అక్కడికి వచ్చి, ఏంటి భూమి, నీ పార్ట్నర్ లేడా? ఇది డ్యూయట్ రౌండ్, నువ్వు పార్ట్నర్తోనే కలిసి డ్యాన్స్ చేయాలి, ఇప్పుడు ఎలా డ్యాన్స్ చేస్తావు, ఫైనల్కి ఎలా వెళ్తావు అని సాధన ఎగతాళిగా భూమితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక భూమి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక భూమి తన పార్ట్నర్తో రావాలి అని అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక సాధన భూమి రాదు, ఈ కాంపిటీషన్లో పాల్గొనదు అని నవ్వుకుంటూ ఉంటుంది. ఉన్నట్టుండి స్టేజ్ మీద భూమి గగన్ ఇద్దరు కూడా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ కూడా బాగా చప్పట్లు కొడుతూ ఉంటారు. సాధన గగన్తో కలిసి భూమి డ్యాన్స్ చేయడం చూసి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక కాంపిటీషన్ అయిపోయిన తర్వాత ఫైనల్ రౌండ్కి వెళ్ళేది ఎవరు అని ఇక జడ్జెస్ అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటారు. భూమి గగన్ ఇద్దరు కూడా కంగారు పడుతూ స్టేజ్ పైన నిలబడుతూ ఉంటారు. భూమి ఫైనల్ రౌండ్కి వెళ్ళానా లేదా అని చాలా టెన్షన్గా ఉంటే ఇక ఫైనల్ రౌండ్కి వెళ్ళింది భూమి అండ్ కావ్య టీం అని చెప్పేసరికి భూమి గగన్ ఇద్దరు కూడా సంతోషపడిపోతూ ఉంటారు. గగన్ భూమిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటారు. ఇక ఫైనల్ కాంపిటీషన్ డే వచ్చేసి 26th అని డేట్ అనౌన్స్ చేసేసరికి భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజే కదా నాకు బావకి పెళ్ళి అని భూమి కంగారు పడిపోతూ ఉంటే అపూర్వ మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది.